ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాహుల్ గాంధీకి ప్రమాదం, తీవ్ర ఆందోళనలో పార్టీ నేతలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటో మనం వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. కాంగ్రెస్ ఎంపీ, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ బంగ్లాదేశ్ జర్నలిస్ట్ చేసిన ఆరోపణలు సంచలనం అవుతున్నాయి. ఇక బిల్టేజ్ అనేటువంటి ఓ ఈ మ్యాగజైన్లో ఓ ఆర్టికల్ పబ్లిష్ చేశాడు జర్నలిస్టు సలాహుద్దీన్ షోయబ్ చౌదరి. అనగా రాహుల్కు తో పాటు సోనియాకు సంబంధించిన సంచలన విషయాలు అందులో ప్రస్తావించాడు. ఇక రాహుల్ గాంధీ వ్యక్తిగత జీవితం గురించి ఆర్టికల్లో రాశాడు. ఇక ఆయన వ్యాపారాల గురించి వివరించాడు. అంతేకాదు, సోనియా గాంధీ అసలు పేరు హెడ్విగే ఆంటోనియా అల్బినో మైనో అని చెప్పాడు. దీంతో పాటు మరికొన్ని విషయాలు ఆర్టికల్ అయితే వివరించాడు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో అనిశ్చితి నెలకొంది. ప్రధాన పదవికి రాజీనామా చేసిన షేక్ హసీనా అక్కడి నుంచి ఇండియాకు పారిపోయి వచ్చారు. అక్కడ ఇప్పుడు ఆపద్ధర్మ ప్రభుత్వం కొనసాగుతుంది. షేక్ హసీనా పార్టీకి చెందిన నేతలందరూ ఈ ప్రభుత్వం పక్కన పెట్టేసిందని, కానీ డాక్టర్ గౌహరి రిజ్వీని మాత్రం ఏమీ చేయడం లేదని చెప్పాడు. ఇక జర్నలిస్టు సలాహుద్దీన్ ఆ వ్యక్తి మరెవరో కాదని సోనియా గాంధీ కజిన్ భర్తేనని అన్నాడు. సోనియా గాంధీకి కావాల్సిన వ్యక్తి అవడం వల్ల అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని చెప్పాడు. ఇంతకన్నా సంచలన విషయాలు ఏంటంటే బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు రాహుల్ గాంధీకి లింక్ ఉందని తీవ్ర ఆరోపణలు చేశాడు. బంగ్లాదేశ్లో పిఎన్బి పార్టీ ఏదైతే చీఫ్ ఖలీదా జియా కొడుకు తారిక్ రెహమాన్తో రాహుల్ గాంధీ లండన్లో భేటీ అయ్యాడని, ఇక్కడ ఇదంతా ప్లాన్ చేశారని ఆరోపించాడు. ఇదంతా జరుగుతుంటే భారత ప్రభుత్వానికి విచారణ జరిపించే బాధ్యత లేదని ఆర్టికల్లో ప్రశ్నించాడు. ఇక నేను లౌకికవాదాన్ని నమ్మే మనిషిని, జవహర్లాల్ నెహ్రూ ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నాడు అనేది నాకు అవసరమైనటువంటి విషయం. ఈ వ్యక్తిగత విషయాలు అందరికీ తెలిసినవే. నా ఉద్దేశం ఒకటే, రాహుల్ గాంధీ గురించి భారతీయులు ఎన్నో నిజాలు తెలుసుకోవాలి. రాహుల్ గాంధీకి ముగ్గురు గర్ల్ ఫ్రెండ్లు అయితే ఉన్నారు, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. విదేశాల్లో ఆయన రౌల్ విన్సీ అనే పేరుతో చలామణి అవుతున్నారు. బ్రిటిష్ పౌరసత్వం కూడా ఉందన్నమాట. మొత్తానికి సంచలన ఆరోపణ చేయడంతో పెద్ద ప్రమాదంలో మునిగిపోయారా. మొత్తానికి ఇటీవల కాలంలో అయితే బంగ్లాదేశ్లో ప్రధాని సైతం పదవి పోవడం, ఇవన్నీ కూడా లింక్ ఉన్నట్లుగా వార్తా కథనాలు రావడం, దీనిపైన ఏ రకంగా స్పందిస్తారో చూడాలి. ఇక కాంగ్రెస్ నుంచి దీనిపైన, దాంతోపాటు బీజేపీ నేతలపైన ఇటీవల కాలంలో ఏదైతే అంబానీ అదానీలకే ఈ రకంగా ఏదైతే కొన్ని బిల్లులు వెనక్కి తీసుకే ప్రయత్నం కూడా చేశారు. కాబట్టి మొత్తం మీద ఏ రకంగా రాజకీయ